ఈరోజు ఆలు కూర ఎలా చేయాలో నేర్చుకుందాం రండి. కావాల్సిన పదార్థాలు: నూనె, టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం. గంజు వేడెక్కిన తర్వాత 2 పావుల నూనె పోసి మరియు మెంతి వేసి కరివేపాకు కొంత బాగా కలపాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగాక, ఇలా వేగాక కాస్త అల్లం, కాస్తంత అల్లం అందులో వేసి బాగా మిక్స్ చేయాలి. కాస్త పసుపు వేసేయాలి. సన్నగా తరుక్కున్న టమాటాలు వేసేయాలి. టమాటా కలిపిన తర్వాత కాస్త ఉప్పు, తగినంత ఉప్పు వేసేయాలి. టమాటా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక గాంటెడు కారం వెయ్యాలి. దాన్ని బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఆలుగడ్డలు అందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేయాలి.
కొంచెంసేపు ఉడకబెట్టుకుంటే ఆలుగడ్డ రెడీ. ధనియాల పొడి మరియు కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. అంతే, వేడివేడిగా ఆలుగడ్డ curry ready. Please subscribe.